బస్ కోసం బస్టాండ్లో వేచి చూస్తున్న మహిళపై సామూహిక లైంగిక దాడికి పాల్పడి ఆపై ఆమెను దోచుకున్న కేసులో ఇద్దరు నిందితుల్ని బెంగళూరు పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. వారి కథనం ప్రకారం తమిళనాడుకు చెందిన 37 ఏళ్ల మహిళ 5 రోజుల క్రితం భర్తతో గొడవపడి నగరానికి చేరుకుంది. ఆదివారం రాత్రి 11:30 సమయంలో బస్టాండ్లో బస్ కోసం వేచి చూస్తోంది. ఈ క్రమంలో అక్కడే ఉన్న నిందితులను యలహంక వెళ్లే బస్ ఎప్పుడొస్తుందని విచారించింది. అందుకు వారు ఆ బస్సు ఇక్కడ ఆగదని, మరో బస్టాండ్ దగ్గర ఆగుతుందని చెప్పి సాయం చేస్తున్నట్లు నటిస్తూ ఆమెను గోడౌన్ స్ట్రీట్కు తీసుకెళ్లారు. అక్కడ నిందితులిద్దరూ కలిసి ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డారు. అనంతరం ఆమె మొబైల్ ఫోన్, డబ్బులు, నగలు దోచుకుని పరారయ్యారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. బాధితురాల్ని షెల్టర్ హోంకు తరలించారు. ఈ ఘటన రాజకీయంగానూ దుమారం రేపింది. ప్రభుత్వంపై బీజేపీ విమర్శలు గుప్పించింది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఈ విమర్శల్ని తిప్పికొట్టారు. బీజేపీ హయాంలో ఇలాంటి ఘటన ఒక్కటి కూడా జరగలేదా అని ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలపై ఉక్కుపాదం మోపుతామని, మహిళలకు రక్షణ కల్పిస్తామని చెప్పారు.